నా వీడియో నీకు ఇచ్చినాడా? ఇలా కవర్ చేయరు. మీరు చూస్తున్నది Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మా ఊరు నుంచి మూడు కిలోమీటర్లు వచ్చామండి, తిప్పారెడ్డిపల్లె విలేజ్. ఇక్కడ స్నేక్ ఉందన్నారు, నగర్ నైట్ కాల్ చేశారు. ఇక్కడ రెస్క్యూ చేస్తాం, ఏ స్నేక్ ఉందో చూస్తున్నాను వీడియో.
దన్న తెల్లగా.
నాకు గడారు ఉందన్నా.
అదే ఊరికి వచ్చింది కదా, కనిపించింది కదా.
మన చేయి పెట్టలేం కదా ఊరికి వస్తుందని.
సిమెంట్ వేసినారా?
ఇట్లా దగ్గర అన్న.
కాదు.
పట్టుకున్నారా బావా?
మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra snake అండి. సైంటిఫిక్ నేమ్ నాజా నాజా, తెలుగులో నాగంపాం, హిందీ మే నాగ్. ఇలాంటి కనపడ్డట్టయితే ఇక్కడ తీసినారా? ఎక్కడ పోలేను ఉరకద్దండి.
మళ్ళీ
అందుకు దాన్ని
వండితే ఇంటికి వస్తా.
లైట్ లేనా కింద?
లైట్ ఇక్కడ దగ్గర రండి.
ఇక్కడే ఇక్కడే
అది
అది ఏమన్నా కడారు తీసుకున్నాడు. ఒకటి కట్ట తీసుకున్నా ఏదన్నా ఇది రాళ్ళు అక్కడ దెబ్బ.
ఇలా కింద గుర్తు చేసుకుంటాడు దాని కింద
నువ్వు
దాని కింద అలా కింద గుర్తు చేసుకుంటా వారికి.
రే పైపు ఇక్కడ పెట్టరా, మూతి అక్కడ పెట్టినావు నువ్వు. నిన్ను దెబ్బ దెబ్బ
పైన పైన తలకాయ పెట్టుకో, పైకి పై పెట్టుకుంది అయితే ఈడ ఈడ కింద పడింది రాకెట్. రాయి కింద పడింది.
పక్కరాండి పక్కరాండి. రెండు నీళ్ళే
నీళ్ళు నీళ్ళు
బగ్గిలో నీళ్ళే బండి ఏంది వెనకాల.
నీళ్ళు నీళ్ళు
గుడ్డ తీసుకురా బల్ల గుడ్డ
గుడ్డలు గుడ్డ.
గుడ్డ అట్లా గుడ్డ తీసుకురావే.
అడ పెట్టిన
గుడ్డ గుడ్డ
ఏం కాదులే.
నీళ్ళుగా ఉన్నాయి.
అది గుడ్డ వేసాడు.
ఏ దగ్గర
అవుతుంది.
నా వీడియో నీకు ఇచ్చినాడా? ఇలా కవర్ చేయరు. మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాజా నాజా, తెలుగులో నాగపాం, హిందీ మే నాగ్. ఇలాంటి కరిచినట్టయితే గిన మనం యాంటీవీనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి యాంటీవీనా ఇంజక్షన్ చేయించుకోవాలా. చాలా big size లో ఉంది ఇది. ఎన్ని రోజుల నుంచి వస్తుంది ఇది? తిరుగుతానే?
ఈ రోజే నా ఇప్పుడే కాసింది.
కోదులే కోదులే.
మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra, scientific name Naja Naja, తెలుగులో నాగంపాం, హిందీ మే నాగ్. చెమ్ముందేనా? నీళ్ళు నీళ్ళు
నీళ్ళు.
పైప్ ఇడ పెట్టే నా, ఆ పైప్ తీసుకున్నా. నువ్వు నువ్వు వీడెత్తు, నువ్వు వీడెత్తు జనాలంతా. డమ్మి ఉన్నది మళ్ళీ ఇచ్చు. చాలా పాతది ఉన్నట్టున్నది, బాగా పెద్దది ఉంది. దా పంగవా.
నువ్వే పాల్గొంటున్నావని. అంటే
ఏడ చాటు ఉండలే, ఏం చేస్తావు? మా కళ్ళకు పడింది ఏదో ఆయన సమయానికి ఉన్నాడు పట్టిస్తాను.
లేదు లేదు లేదు.
ఏం కాదు, అంతా అయిపోయింది, అంతా అయిపోయిందిరా చూడిద్ది.
గంట గంట పైన అయింది.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. నిన్న తిప్పారెడ్డిపల్లెలో మేము Indian spectacled venomous cobra rescue చేసామండి. చాలా big size ఉంది. దీన్ని సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీన్ని ఇక్కడ సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నాం.
వారైంది బాబాయ్, వారైంది.
దగ్గర సెల్లు వెనకాల ఎత్తు, నా ముందర ఉంటా, వెనకాల ఎత్తు, వెనకాల వెనకాల ఎత్తు, మామూలు అట్లే పో. నా ముందర ఉంటా. నార్మల్గా ఇస్తాను, ఎత్తులే, భయపడద్దు. సరే.
ఆఫ్ చేస్తున్నా.